సుశాంత్, ఉదయ్, రంజిత్ మరియు మహేష్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వైజాగ్ వెళ్ళడానికి రైలు కోసం వేచి చూస్తున్నారు. రైలు ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఆగింది. స్టేషన్ అంతా జనంతో కిక్కిరిసిపోయింది. అనుకోని కారణాల వల్ల టికెట్స్ బుక్ చేయలేకపోయాడు ఉదయ్. అందుకే స్నేహితులందరూ జనరల్ బోగీలో ఎక్కారు. ఎక్కడా సీటు ఖాళీ లేదు. అందుకే డోర్ దగ్గర కూర్చుని మాట్లాడుకోసాగారు. ఇటు నుంచే ఇలా ఉంటే ముందు ముందు ఇంకెలా ఉంటుందో అని అన్నాడు సుశాంత్. ఉదయ్ తన బాధను అర్థం చేసుకుని, ఒరే నీకెట్లాగో నైట్ లైఫ్ అంటే ఇష్టం కదా, అందుకే మస్తుగా ఎంజాయ్ చేయాలిరా, ఎలా చేద్దామో నువ్వే చెప్పు అన్నాడు. అదే సమయంలో జనంతో నిండిపోయిన ఆ బోగీలో వారి మధ్యలో నుండి ఇబ్బందిగా నడుస్తూ ఒక చేతిలో బ్యాగు, మరో చేతిలో కవరు పట్టుకుని కొంచెం పక్కకు జరగండి అంటూ వాళ్ళ వైపుగా వచ్చింది ఒక ఆమె. అలా వచ్చిన ఆమె వారి ఎదురుగా ఉన్న సీటు పక్కనే నిలబడింది. తర్వాత వెనక్కి తిరిగి పావని అని పిలిచింది. ఆ గొంతు వినగానే అమ్మా అంటూ ఓ చిన్న పాప పరిగెత్తుకు వచ్చింది. ఆ పాపని తన దగ్గరకు లాక్కుని బ్యాగు మీద కూర్చోబెట్టి అక్క ఏది అని అడిగింది ఆమె. అదిగో అక్కడ నిలబడింది అని చూపెట్టింది ఆ పాప. మౌనిక, అక్కడే నిల్చున్నావేం, ఇటురా అంది ఆమె. ఆ అమాయకత్వమైన కళ్ళు కూర్చోడానికి స్థలాన్ని వెతుకుతున్నాయి. అలా వెతుకుతూనే భయం భయంగా అడుగులు నెమ్మదిగా వేస్తుంది ఆ అమ్మాయి. ఎవరికీ తన శరీరం తగలకుండా చాలా జాగ్రత్తగా తన తల్లి పక్కన నిలబడి ఉన్న ఆ పదహారేళ్ల అమ్మాయి చేతిలో ఆకుపచ్చ రంగులో ముద్దుగా తనలాగే ఉన్న డాలీ బొమ్మ వేగంగా వెళ్తున్న రైలు వల్ల ఉయ్యాల ఊగుతున్నట్లు ఊగుతుంది. ఆమె మొహంలో సిగ్గు ప్రస్ఫుటితంగా కనిపిస్తుంది. స్వతహాగానే అందమైన అమ్మాయి కావడంతో సుశాంత్ తన సీటు ఎదురుగానే నిలబడ్డ మౌనికను చూడాలా వద్దా అన్న సందిగ్ధంలో పడ్డాడు. ఓసారి అనుకోకుండా మౌనిక తన వైపు చూసేసరికి వామ్మో అని తలదించుకున్నాడు. మొబైల్లో సాంగ్స్ వింటున్నట్లు నటించసాగాడు. ఇంతలో తన అక్క పక్కనే నిలబడ్డ చిన్నారి పావని మౌనికను ఒకసారి డాలీ బొమ్మను ఇవ్వమని అడిగింది. మొదట ఇవ్వనన్నా కుడివైపు ఉన్న సీటు ఖాళీ అవ్వడంతో ఆ బొమ్మను చెల్లెలికి ఇచ్చి అక్కడ కూర్చుండిపోయింది మౌనిక. తర్వాత మరో సీటు ఖాళీ అవ్వడంతో అక్కా చెల్లి కూడా అక్కడ సర్దుకుని కూర్చున్నారు. ప్రయాణం సాఫీగా సాగుతుంది. కొందరు నిద్రపోతున్నారు, మరికొందరు కొత్త వాళ్లతో ముచ్చట్లు పెడుతున్నారు. సుశాంత్ స్నేహితులిద్దరూ ప్రకృతి అందాలను తిలకిస్తూ కెమెరాలో ఫోటోలను బంధిస్తున్నారు. మరో స్నేహితుడు గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. అంతలో ప్రారంభమైంది వాన. చల్లని గాలి భూమిని ముద్దాడుతున్నట్లు మైకం కమ్ముకుంది బయట వాతావరణంలో. ఆ సమయంలో సుశాంత్కి మనసులో ఏదో తెలియని ఫీలింగ్. మౌనిక అందాన్ని ఆస్వాదించాలని ఉంది ఆ యువకుడికి. అయితే ఎవరైనా చూస్తారని భయం. అందుకే ఆమెను పరిచయం చేసుకోవడానికి తన తంటాలు తాను పడసాగాడు. ఆ చిన్న పాప పేరు తెలిసి కూడా నీ పేరేంటి చిన్ని అని అడిగాడు. నా పేరు పావని అని చెప్పింది. మళ్ళీ ఉండబట్టలేక ఏ ఊరు మీది అని అడిగాడు. బొబ్బిలి అని చెప్పింది తను. ఇలా ఆ పాప మీద ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే పక్కనే ఉన్న ఆ పాప తల్లి చిరునవ్వు నవ్వుతూ మీదే ఊరు బాబు అని అడిగింది. హైదరాబాద్ అని నవ్వుతూ చెప్పాడు సుశాంత్. విచిత్రం ఏంటంటే తన తల్లికి సుశాంత్కి మధ్య జరుగుతున్న సంభాషణలు మౌనిక వినయంగానే ఏమీ తెలియనట్లు వింటూ బెర్త్ మీద నిద్రపోతున్నట్లు నటిస్తుంది.
చాలా సమయం తర్వాత పావని కూడా నిద్రపోయింది. ఆ చిన్నారి దగ్గర ఉన్న డాలీ బొమ్మ సుశాంత్ చేతులను తాకుతుంది. దాన్ని తన చేతుల్లోకి తీసుకోవాలా వద్దా అని ఆలోచించి టక్కున తీసుకుని తదేకంగా చూశాడు. ఆ తర్వాత తన మొబైల్తో ఆ బొమ్మను ఫోటో తీశాడు. మౌనిక వాళ్ళమ్మ అది చూసి నవ్వుతూ, అది మా పెద్దమ్మాయిది. తనకు బొమ్మలంటే పిచ్చి. ఇంట్లో చాలా ఉన్నాయి. అయినా వినకుండా తీసుకుంది. ఎలా ఉంది అని అడిగింది ఆమె. సమాధానం ఏం చెప్తాడా అని ఆసక్తిగా వినసాగింది మౌనిక. సూపర్గా ఉందాంటీ, నాకు ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం అన్నాడు తను. మౌనిక ఆ మాటలు విని చిన్నగా నవ్వింది. ఇంతకీ ఎంతవరకు మీ ప్రయాణం అని మళ్ళీ అడిగింది ఆమె సుశాంత్ని. వైజాగ్ టూర్కి వెళ్తున్నాం ఆంటీ, ఇది మాకు తొలిసారి అన్నాడు సుశాంత్. ఓహో, మేము మీ హైదరాబాద్ చూడడానికి వస్తే మీరు మా వైజాగ్ చూడడానికి వస్తున్నారన్నమాట. చూడండి, చాలా ప్రదేశాలున్నాయి. ముఖ్యంగా అరకు, కైలాసగిరి, ఆర్కే బీచ్కి వెళ్ళండి అని చెప్పింది ఆమె. వాళ్ళ సంభాషణ అలా సాగుతుండగా పావని లేచి మనం ఎక్కడ ఉన్నాం అని అడిగి మళ్ళీ నిద్రపోయింది. కాసేపు మౌనం వాళ్ళ మధ్య రాజ్యమేలింది. తర్వాత విజయవాడలో ట్రైన్ ఆగింది. మళ్ళీ జనంతో కిక్కిరిసిపోయింది బోగి. చాలామంది ప్రయాణికులు టీ టిఫిన్ చేయడానికి దిగారు. మౌనిక కూడా దిగి టీ పాయింట్ దగ్గరకు వెళ్ళింది. ఆమెకు కొద్ది దూరంలోనే సుశాంత్ తన స్నేహితులతో పాటు ట్రైన్ దిగి మాట్లాడుతున్నాడు. మౌనిక దగ్గరకు వెళ్ళి ఓ రెండు మాటలు కలపాలని భావించాడు తను. కానీ మానుకున్నాడు. వద్దురా బాబు, ఇప్పుడు తనను పలకరిస్తే వెళ్ళేటప్పుడు ఆ రంజిత్ ఉదయల గోల భరించలేను అని అనుకున్నాడు. రైలు బయలుదేరాక కూడా సుశాంత్ మౌనికల మధ్య మౌనం పెరగసాగింది. మళ్ళీ అందరూ నిద్రలోకి జారుకున్నారు. అప్పుడు పావని లేచి సెల్ తీసి హైదరాబాదులో తన అక్కతో తీసుకున్న ఫోటోలు చూడసాగింది. సుశాంత్ ఏం చేస్తున్నావు పావని అంటూ చొరవతో అడిగాడు. మా అక్క ఫోటోలు చూస్తున్నా అంటూ తనకు కొన్ని ఫోటోలు చూపించసాగింది. మధ్యలో ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడు సుశాంత్. ఆమె ఎవరో తెలిసి కూడా. ఎవరో కాదు, మా అక్కే అని చూపించింది. ఇక్కడికంటే ఫోటోలో బాగుంది కదా అంది పావని. దానికి సమాధానంగా ఏం చెప్పాలో తెలియక తన వైపు చూస్తున్న మౌనికను చూసి నవ్వాడు సుశాంత్. మేము బిర్లా మందిర్, ట్యాంక్ బండ్ ఇంకా చాలా తిరిగాం తెలుసా అని పావని చెప్తుంటే సుశాంత్ చిన్నపిల్లాడు వింటున్నట్లు తల ఊపుతున్నాడు. మౌనిక చూసి చూసి చివరికి పావని చేతిలో ఫోన్ లాక్కుంది. ఫోటోలు చూసినందుకు ఫీల్ అవుతుందేమో మీ అక్క అని పావనితో అన్నాడు. అయితే ఆ మాటలను ఆమె పట్టించుకోనట్లే ఉంది. ఇంకెంతసేపు అవుతుంది వైజాగ్ రావడానికి అని ఒక పెద్దాయన పక్కన ఉన్నవారిని అడుగుతున్నాడు. ఏడు లేదా ఎనిమిది గంటలు పట్టవచ్చు కొందరు ప్రయాణికులు చెప్పారు. అంత తొందరగా వైజాగ్ వెళ్ళిపోతే ఎలా? ఇంకా ఒకరోజైనా ఈ ట్రైన్లో మౌనికను చూస్తూ గడిపేయాలని ఉంది అని మనసులోనే అనుకున్నాడు సుశాంత్. ఈ ట్రైను ప్రయాణం అంటేనే యమ బోర్. అయితే ఈరోజు ఎందుకో చాలా మధురంగా ఉంది. ఎప్పుడూ ఇలా జరగలేదు. అదంతా మౌనిక చలవే. తను కూడా ఇలాగే మనసులో ఫీల్ అవుతుందా? ఇలా అనుకుంటూ ఓసారి ఆ అమ్మాయి వైపు చూడాలని అటువైపు తిరిగాడు సుశాంత్. మౌనిక ముఖం చాలా నిర్మలంగా ఉంది. చల్లగాలికి కురులు ఎగురుతుంటే ఆమె కూడా తనలాగే ఫీల్ అవుతుందేమోనని అనుకున్నాడు సుశాంత్.
అంతలో ఈ దూర ప్రయాణాలంటే చాలా ఇబ్బంది బాబూ అనే మాటలు వినగానే వెనక్కి తిరిగి చూశాడు. నవ్వుతూ మౌనిక వాళ్ళమ్మ కనిపించింది. ప్రయాణం మళ్ళీ సాఫీగా సాగుతుంది. మౌనిక తిరిగి కూర్చుని తన తల్లితో మాట్లాడుతూ ఫోన్లో పాటలు వింటుంది. సుశాంత్ కూడా తన మొబైల్లో పాటలు వింటూ ఆ అమ్మాయిని చూస్తున్నాడు. అందమైన అమ్మాయిలను ఒక్కసారి చూస్తే అబ్బాయిలు ఎందుకు పడి చస్తారో ఇప్పుడు అర్థమవుతుంది. అయినా ఒక అమ్మాయి కూడా ఇలాగే చూస్తుంది అంటే తన గురించి నేను ఏమనుకోవాలి? తప్పుగా అనుకోవచ్చు కదా. ఏమో తను కూడా నాలా ఆలోచిస్తుందేమో ఎవరికి తెలుసు అని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. మౌనిక కూడా తనతో మాట్లాడాలని ఆలోచనలో మునిగి తేలుతున్నట్లు సుశాంత్కి అనిపించింది. ఉదయం ఉరకలు వేస్తూ అందర్నీ నిద్రలేపింది. వర్షపు చినుకులు వచ్చిరాని సూర్యుడి వెలుగులో తేలియాడుతున్నాయి. అంతలో ఆకాశంలో ఇంద్రధనుస్సు వికసించింది. మనసును ఆహ్లాదపరిచేలా ఉన్న ప్రకృతిని చూస్తున్నాడు సుశాంత్. మనసులో ఒక్కసారిగా ఏదో మువ్వల సవ్వడి. టక్కున తిరిగి చూశాడు. ఇంకెవరు? మౌనిక. ఏం చేస్తున్నావు అంటూ సాంగ్స్ వింటూ అడిగింది ఆమె. ఏం లేదని చెప్పి మళ్ళీ ఆమెను ఓరచూపు చూశాడు సుశాంత్. అలా చూడ్డం చూసి తనలో తానే ముసిముసిగా నవ్వుకుంది మౌనిక. ప్రయాణం మళ్ళీ సాగుతుంది. కొన్ని గంటలు నిమిషాలుగా మారిపోసాగాయి. వైజాగ్ రావడానికి గంట పడుతుంది కొందరు ప్రయాణికులు అనుకుంటున్నారు. మరికొందరు లేచి నిలబడుతున్నారు. సుశాంత్ కూడా లేచి నిలబడ్డాడు. వైజాగ్లో బాగా ఎంజాయ్ చేయాలన్న ఆనందంలో ఉన్నారు సుశాంత్ స్నేహితులు. కానీ మౌనిక ఫోన్ నెంబర్ ఎలాగైనా తీసుకోవాలన్న తాపత్రయంలో ఉన్నాడు సుశాంత్. అందుకే తన స్నేహితులు వేసుకుంటున్న జోకులు వినకుండానే నవ్వేస్తున్నాడు. సుశాంత్, మౌనిక వారిద్దరి మధ్య మిగిలింది ఇక మౌనం ఒకటే. మౌనికతో సరదాగా మాట్లాడి నెంబర్ తీసుకోవాలని అనుకున్నాడు సుశాంత్. కానీ వాళ్ళమ్మ ఆమెతో బిజీగా మాట్లాడుతూ ఉండటంతో ఏమీ కుదరలేదు. ఇక లాభం లేదు అనుకుని డోర్ వైపు నిల్చుని బయటకు చూస్తున్నాడు. ఎట్టకేలకు వైజాగ్ రానే వచ్చింది. ప్రయాణికులందరూ దిగుతున్నారు. మౌనిక సుశాంత్ వెనకాలే వచ్చి నిలబడింది. కానీ తను చూడలేదు. ఆమె అలాగే నిలబడి ఉంది కానీ ఎంతసేపైనా తను చూడలేదు. కానీ ఒక్కసారిగా ఏదో అలికిడికి వెనక్కి తిరిగి చూసేసరికి ట్రైన్ ప్లాట్ఫారం మీద ఆగింది. కానీ అప్పుడే తను మౌనిక తన వాళ్లతో కలిసి దూరంగా వెళ్ళిపోతుండటం చూశాడు. అంటే చాలాసేపు తనతో ఆ అమ్మాయి మాట్లాడాలని అనుకున్నా తనే వెనక్కి తిరిగి చూడలేదన్నమాట. సుశాంత్ మౌనంగా నిల్చున్నాడు. బ్యాగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయరా అని అడుగుతున్న తన స్నేహితులతో అవునని తలాడిస్తూ దూరంగా కనిపిస్తున్న మౌనికను అలాగే చూస్తూ ట్రైన్ దిగాడు సుశాంత్. తను వెనక్కి తిరిగి చూస్తే బాగుండు అనుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. ఆమె వెనక్కి తిరిగి చూసింది. అయితే మొదటిసారిగా ఎలా నవ్విందో చివరిసారిగా కూడా అలాగే నవ్వింది. సుశాంత్ ఇక చేసేదేమీ లేక వెనక్కి తిరిగి, జీవితం అనే ప్రయాణంలో ఎందరో కలుస్తారు, కొందరు దగ్గరవుతారు, మరికొందరు దూరం అవుతారు. కానీ ఈ ప్రయాణంలో నాకు పరిచయమైన మౌనిక మాత్రం ఒక తియ్యటి గుర్తుగా మనసులో మౌనంగానే మిగిలిపోతుంది అనుకున్నాడు చిన్నగా నవ్వుకుంటూ. ఏదో ఆలోచనలో పడ్డాడు. వెనక్కి తిరిగి చూస్తే ట్రైన్ ప్లాట్ఫారం దాటి ఎప్పుడో వెళ్ళిపోయింది.